ఒక అడవిలో గజేంద్ర అనే పెద్ద ఏనుగుండేది. గజేంద్ర అడవిలో పుట్టి పెరిగినవాడు కాబట్టి ఏ సమస్య వచ్చినా తెలివితో పరిష్కరించేవాడు. అతను రోజంతా అడవిలో నడుస్తూ చుట్టూ ఉండే ప్రపంచాన్ని గమనిస్తూ గడిపేవాడు. ఒకరోజు సింబా అనే సింహం అడవిలో ప్రవేశించింది. సింబా బలవంతుడు మరియు వేగంగా పరిగెత్తగలిగేవాడు. అతను తన శక్తిపై గర్వపడుతూ ఉండేవాడు మరియు అడవిలో అత్యంత బలవంతమైన జంతువుగా మారాలనుకునేవాడు. అందువల్ల సింబా ప్రతిరోజూ వేటాడ్డం మొదలుపెట్టాడు. తన శక్తిని చూపిస్తూ ఇతర జంతువులను చిన్నచూపుతో చూసేవాడు. అడవిలోని జంతువులు అతనిని చూసి భయపడేవి మరియు సింబా గర్వంగా భావించేవాడు. ఒకరోజు సింబా నదికి దగ్గరగా ఉన్నప్పుడు ఒక మొసలిని చూశాడు. ఆ మొసలి బలమైనదిగా, పెద్దదిగా ఉండేది మరియు అది ఇతర జంతువులను నదిలో నీరు త్రాగడాన్ని అడ్డుకుంటూ ఉండేది. సింబా ఆ మొసలిని భయపెట్టడానికి ప్రయత్నించాడు. కాని ఆ మొసలి భయపడకుండా ఉంది. సింబా చాలాసేపు ప్రయత్నించి అలిసిపోతాడు. అతని బలం సమస్యను పరిష్కరించడంలో సహాయపడలేదు. తరువాత రోజు సింబా గజేంద్ర దగ్గరకు వెళ్ళి మొసలిని ఎలా ఎదుర్కోవాలని అడుగుతాడు. గజేంద్ర తన జీవితంలో జరిగిన ఒక కథను సింబాకు చెప్తాడు. ఎన్నో సంవత్సరాల క్రితం అడవిలో ఒక పెద్ద కరువు కాలం వచ్చింది. అడవిలో ఉన్న నదులన్నీ ఇంకిపోయి జంతువులకి త్రాగడానికి నీరు కూడా దొరికేది కాదు. గజేంద్ర ఆ పరిస్థితిని పరిష్కరించడానికి ఒక మార్గాన్ని వెతికాడు. అతను అన్ని జంతువులను ఒక దగ్గరికి పిలిచి అడవిలో ఉన్న గుహల్లో నీటి మూలాన్ని వెతకమని సూచించాడు. చాలాసేపు అలా వెతుకుతూ ఉండగా వారు ఒక గుహలో నీటి సరస్సును కనుగొన్నారు. అంతటితో వాళ్ల సమస్య తీరింది. అప్పుడు సింబాకు అర్థమవుతుంది, అన్ని సమస్యలకు బలంతో పరిష్కారం దొరకదు, కొన్నిసార్లు తెలివి మరియు ఇతరుల సహాయం కావాల్సి ఉంటుంది అని. తరువాత రోజు సింబా మళ్లీ నదికి వెళ్లి మొసలి ముందు నిలబడతాడు. ఈసారి సింబా గొడవ పడకుండా మొసలితో మాట్లాడాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు సింబాకు అర్థమవుతుంది, ఆ మొసలి ఎవర్నీ ఇబ్బంది పెట్టడానికి రాలేదు, బదులుగా నీటిలో ఉన్న తన పిల్లల్ని రక్షించుకుంటుంది అని. సింబా నెమ్మదిగా ఇతర జంతువులకు అవుతున్న ఇబ్బందిని చెప్పి జాగ్రత్తగా ఆ మొసలిని తన పిల్లలతో పాటు నదిలోని వేరే ప్రాంతానికి తరలిస్తుంది. తద్వారా ఇతర జంతువులు శాంతియుతంగా నీరు తాగటం మొదలుపెడతాయి. ఆ రోజునుంచి సింబా తన అలవాట్లను మార్చుకుంటాడు. తను అప్పటినుంచి కేవలం తన శక్తిని మాత్రమే కాకుండా సరిగ్గా ఆలోచించి సమస్యలను శాంతియుతంగా పరిష్కరించడం నేర్చుకుంటాడు.